ఈ తిరువర్కాటు భగవతి టెంపుల్ ఒక విషయంకి చాలా ఫేమస్ అండి. అదేమంటే శత్రు సంహార పూజ ఇక్కడ జరుగుతుంది అన్నమాట. ఇక్కడ నాన్ వెజ్ ప్రసాదము అంటే దేవికి అర్పణం చేసి తర్వాత భక్తులకి ఆ ప్రసాదంగా అందరికి ఇస్తారన్నమాట. ఇంకేమైనా మీరు కొత్తగా ఉద్యోగము, కొత్త బిజినెస్ ఇలాంటివి ఏమైనా స్టార్ట్ చేయబోతున్నారంటే కూడా మీరు ఇక్కడ రావచ్చు.
రావచ్చు. పంచ లుంగి కంపల్సరీ.
ఆ శివదేవుడు, పార్వతీదేవుడు అప్పటి నుంచి ఉంది ఈ టెంపుల్. ఇప్పుడున్న స్ట్రక్చర్ అక్కడ శివ టెంపుల్ the ప్రసాదం అండి. ఇది ఇస్తారు చూడండి, భస్మము ఇంకా ఈ పువ్వులు, దీనికి కోడి, నాటుకోడి ఉంటది అండి. అలాగే ఈ పెసరు అంటారు కదా, ఈ పెసరు అండి. చాలా షాకింగ్ ఉండొచ్చు, ఎందుకంటే టెంపుల్ లోపల ఇలాంటి <laughs> అభిషేకము, ఇలాంటి ప్రసాదం ఉంటది. సో ఇది ఇది పాయసము, ఇంకా ఇది అవలక్కి.
అండ్ ఇది అటుకులు.
అటు చిన్న ఇన్ఫర్మేషన్, ఎక్కువ నేను పెట్టను, మీరు అందరూ ఫుల్ చూడాలని తెలుసు. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఫైవ్ మినిట్ లోపల పెడుతున్నాను. అందరికీ నమస్కారం అండి. నేను కన్నడ అబ్బాయి మనోజ్. ఈరోజు కన్నడ అబ్బాయి కాకుండా కన్నడ అబ్బాయిలు ఉన్నారు, జితేష్ గారు ఉన్నారు, ఇంకా కెమెరా బ్యాక్ లో మన హర్షిత్ అమీన్ ఉన్నారు.
హాయ్.
సో మనం కలిసి ముగ్గురు కలిసి ఈరోజు ఒక కేరళ కన్నూరు డిస్టిక్ లో ఉన్న మాడాయికావు తిరువర్కాటు భగవతి టెంపుల్, అలాగే శివ టెంపుల్ కూడా ఉంది దాని లోపల. ఆ టెంపుల్ కి వచ్చామండి. కొంతమందికి తెలుగు వాళ్ళకి తెలుసు, మేబీ తెలుసు ఉండొచ్చు. ఆ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా రీసెంట్ ఒక వన్ ఇయర్ లో కొంచెం సోషల్ మీడియాలో కూడా కొన్ని వీడియోస్ వస్తున్నాయి అనమాట. ఈ కొంచెం ఈ మన పూజ అక్కడ ఏదైతే పూజ ఉందో ఆ పూజ గురించి చెప్తాం మనం ఇప్పుడు. సో ఈ తిరువర్కాటు భగవతి టెంపుల్ ఒక విషయానికి చాలా ఫేమస్ అండి. అదేమంటే శత్రు సంహార పూజ ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇది ఒకటి. సెకండ్, నార్మల్ గా దైవ దేవస్థానం లోపల పూజ అని వైదిక క్రియలు జరుగుతాయి, అక్కడ నాన్ వెజ్ ఉండదు. ఇక్కడ నాన్ వెజ్ ప్రసాదంగా అందరికి ఇస్తారన్నమాట. సో ఇది రెండు. ఇప్పుడు శత్రు సంహార పూజ ఎందుకంటే ఇప్పుడు నార్మల్ గా మనం ప్లస్ ఉంటే మైనస్ కూడా ఉంటది. మీరు ఇప్పుడు దేవుడిని నమ్ముతారంటే నెగటివ్ కూడా ఉండాలి కదా. సో ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి నెగటివ్ గురించి కూడా తెలిసి ఉండొచ్చు. వాళ్ళ పైన నెగటివ్ గా ఏమైనా చేస్తారు కొంతమంది.
శత్రు అంటే ఎవరో ఒక పర్సన్ని సంహార చేయడం కాదు, అది మీ లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీని, లేకపోతే ఎవరైనా మీకు ఏదైనా నెగటివ్ ఎనర్జీని క్రియేట్ చేసి ఉంటే దాన్ని తీయడం కోసం ఇక్కడికి వచ్చి పూజలు కట్టిస్తారు అంతే. అది చేస్తే మీకున్న నెగటివ్ ఎనర్జీ అండ్ మీకు అలాంటిది ఎవరైనా చేసి ఉంటే అవన్నీ మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ తాయితం కూడా దొరుకుతుంది, ఆ తాయితం తీసుకొని కట్టుకుంటే మంచిది అని చెప్తారు.
ఇంకేమైనా మీరు కొత్తగా ఉద్యోగము, కొత్త బిజినెస్ ఇలాంటివి ఏమైనా స్టార్ట్ చేయబోతున్నారంటే కూడా మీరు ఇక్కడ రావచ్చు.
రావచ్చు.
ఇంకొకటి, ఇక్కడ మీరు ఇంతకు ముందు పర్సనల్ గా అక్కడ పూజలు చేసే పద్ధతి ఉండేది, ఇప్పుడు లేదు.
లే
ఇప్పుడు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఓవరాల్ గా చేస్తారు అనమాట.
ఓవరాల్గా ఒకేసారి పూజ చేసి
మీరు టోకెన్ తీసుకోవాలి, ఆన్లైన్ లో బుకింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత కౌంటర్ లో కూడా మీరు తీసుకోవచ్చు. చాలా పుష్పాంజలి పూజ ఉన్నాయి, అలాగే చాలా ఉన్నాయి అక్కడ పూజలు, శత్రు సంహార పూజలు. త్రీ ఫిఫ్టీ రూపీస్ కి శత్రు సంహార పూజ ఇది ఇది ఇస్తారు అనమాట. దాని తర్వాత మీకు ప్రసాదం అప్పుడప్పుడు ఇచ్చేస్తారు. మీరు దర్శనం చేసిన తర్వాత బయట వస్తే మీకు దర్శనం ప్రసాదం కూడా అక్కడనే ఇచ్చేస్తారు.
అండ్ ఇక్కడ అబ్బాయిలకి పంచ లుంగి కంపల్సరీ.
ఇలాంటి ట్రెడిషనల్
లుంగి లేకపోతే లోపలికి వదలరు. మీరు తీసుకోరాకపోతే అక్కడే బయట సేల్ చేస్తూ ఉంటారు, అది కూడా తీసుకోవచ్చు
షర్ట్ తీయాలి, షర్ట్ కూడా తీయాలి మెయిన్, అది కంపల్సరీ. ఇంకా ఇన్సైడ్ కి అయితే వీడియో ఫోటోగ్రఫీ అలో లేదు. నేను కొన్ని ఫొటోస్ పెడుతున్నది అవుట్ సైడ్.
బయట నుంచి.
ఇంకా ఇన్సైడ్ ఏదైతే గర్భగుడి ఫొటోస్ ఉన్నాయో అది డౌన్లోడ్ వర్షన్, లేకపోతే ఇక్కడ నేను డౌన్లోడ్ చేసి పెడతాను. జస్ట్ ఫర్ మీ ఇన్ఫర్మేషన్ కోసం నేను పెడుతున్నాను అంతే. లోపలైతే అలౌ లేదన్నమాట. చాలా ట్రెడిషనల్ గా, చాలా ఓల్డ్ స్టైల్.
అండ్ ఇది చాలా old temple, almost thousand years old అని చెప్తున్నారు టెంపుల్.
ఇంకా టెంపుల్ పురాణం అయితే చాలా ఎప్పుడు పరశురామ శివదేవుడు పరదేవుడు అప్పటి నుంచి ఉంది ఈ టెంపుల్. ఇప్పుడున్న స్ట్రక్చర్ లేటెస్ట్ గా అది అంటే థౌజండ్ ఇయర్ ఉన్న స్ట్రక్చర్.
థౌజండ్ ఇయర్స్ ఉండొచ్చు.
దాని లోపల ఉండేది మొత్తము విగ్రహం మొత్తము వుడ్ చెక్కలతో చేస్తారు అనమాట, Wooden sculptures.
వుడెన్ వుడెన్ స్కల్ప్చర్స్ ఉన్నాయి.
So ఇదండి ఈ తిరువర్కాటు భగవతి టెంపుల్. ఇక్కడ ప్రసాదం తీసుకున్నాం మనము, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
అండ్ అలాగే పూజా వివరాలు కూడా మేము వీడియోలో చూపిస్తాం.
అది ఒక చిన్న క్లిప్ కూడా మనము ఇస్తాం.
దాంట్లో కొన్ని పూజలు ఉన్నాయి, అవి ఏంటంటే ప్రీ బుకింగ్ చేసుకోవాలి. అండ్ అన్నదానం only Tuesday, Friday, Saturday, Sunday ఉంటుంది. అండ్ అన్నదానం కూడా లెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోతుంది.
ఇది
వన్ వన్ వరకు వెయిట్ చేసే అవసరం ఏం లేదు. పూజ
ఇది చూడండి, ఇక్కడ లోపల వెళ్తే ఫస్ట్ మాకు పూర్వం వైపు మన శివ దేవుడు శివన్ టెంపుల్ ఉంటది, శివన్ గుడి ఉంటది, చాలా పెద్దది. అక్కడ శివ టెంపుల్ the ప్రసాదం అండి ఇది ఇస్తారు చూడండి. భస్మము ఇంకా ఈ పూలు, దీనికి తెలుగులో ఏమంటారో తెలియదు కానీ ఇది లోటస్ ఇది.
అండ్ రెడ్ కలర్ రెడ్ కలర్
అలాగే ఇది ఒక భగవతి తల్లి టెంపుల్. ఇది ఇది బొట్టు నేను పెట్టుకోలేదు, ఇప్పుడు పెడుతున్నానండి, అక్కడ మర్చిపోయాను, ఇంకొక పెట్టుకున్నాను. ఇది రెండు ప్రసాదము. అలాగే ఇది అందరికీ ఇస్తారు అనమాట. ఇంకా ఇది మనము లోపల శత్రు సంహార పూజ చేస్తే వాళ్ళకి ఇచ్చే ప్రసాదము. మీకు చెప్పినట్టు నాన్ వెజ్ అభిషేకం, అక్కడ అభిషేకం అంటే అక్కడ అర్పణం చేస్తారేమో లోపల, నేను చూడలేదు. అది మార్నింగ్ ఫైవ్ థర్టీకి జరుగుతాయంట. ఇంకా మధ్యాహ్నం ఇంకొక ఇంకొకసారి ఉంది.
పెసరు
సో ఇది చూడండి, ఇది ఇది చూడండి ఇక్కడ ఇది కోడి, నాటుకోడి ఉంటది అండి.
పెసరు అండ్ చికెన్ లీఫ్
అలాగే ఈ పర దీనికి పెసరు పెసరు అంటారు కదా, ఈ పెసరు అండి.
పెసరు పెసరు అండ్ కోడి కోకోనట్ కర్రీతో చేస్తారు.
అండ్ పెసరు, బాయిల్ చేసిన పెసరు.
మీకు చాలా షాకింగ్ ఉండొచ్చు, ఎందుకంటే టెంపుల్ లోపల ఇలాంటి <laughs> అభిషేకము, ఇలాంటి ప్రసాదం ఉంటది. సో ఇది ఇక్కడ ట్రెడిషనల్ అంటే ఏమైనా రీజన్ ఉంటుంది ఇది. ఇంకొకటి భగవతి ఫియర్స్ ఫార్మ్, సో అందుకే అనుకుంటా ఇలా అభిషేకము. ఇంకొకటి స్టోరీ చదివాను, కొడంగల్లూరులో కూడా ఒక భగవతి ఉంది, టెంపుల్ ఉంది, అక్కడ వైదిక క్రియ ఉంటది. అంటే ఇది చూడండి, ఇంకొక
పాయసం.
ఇది పాయసము, ఇంకా ఇది అవలక్కి అటుకుల అటుకులు.
అండ్ ఇది అటుకులు. అటుకులు.
ఇది చూడండి, ఇది శత్రు సంహార పూజ చేసి ఇంత ప్రసాదం ఇస్తారండి, ఇస్తారు.
ఈ ప్రసాదం ఇస్తారు.
సో ఇదండి మాడైకావు తిరువ మాడవు
మడాయి కావు. మడాయి కావు.
మాడైకావు తిరువర్కాటు భగవతి టెంపుల్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్. ఎక్కువ నేను పెట్టను, మీరు అందరూ ఫుల్ చూడాలని తెలుసు. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఫైవ్ మినిట్స్ లోపల పెడుతున్నాను. ఇంకొక టెంపుల్ లేకపోతే ఇంకొక టూరిజం ప్లేస్తో మళ్ళీ నేను కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.
నమస్కారం.
Thank you.